ఉభయ గోదావరి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు సర్వం సిద్ధమైంది. కాకినాడలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ కేంద్రాలకు మెటీరియల్ పంపిణీ చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ దగ్గర నుంచి పోలింగ్ సిబ్బందికి దానికి సంబంధించిన మెటీరియల్ కూడా అందజేస్తున్నారు. అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు మూడు లక్షల పదిహేను వేల మంది ఓటర్లు ఉన్నారు. దాదాపు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో అంటే కాకినాడ, తూర్పుగోదావరి, అదేవిధంగా ఏలూరు, మరోవైపు అల్లూరు జిల్లా, ఇటు మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి మూడు లక్షల పదిహేను వేలకు పైగా ఓటర్లు ఉన్నారు. దానికి సంబంధించి పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన సిబ్బందికి ఇప్పటికే మెటీరియల్ అందజేస్తున్నారు. దీనికి సంబంధించి పోలింగ్ విధుల్లో పాల్గొనే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా ఇచ్చిన పరిస్థితి. మొత్తం నాలుగు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ నమూనా పోస్టల్ బ్యాలెట్ లో మొత్తం ముప్పై ఐదు మంది అభ్యర్థులకు సంబంధించిన డేటా ఉంటుంది. ఆ డేటాకు సంబంధించి ఎవరికి ఫస్ట్ ప్రయారిటీ ఓటు వేయొచ్చు, అదేవిధంగా ఎవరికి సెకండ్ ప్రయారిటీ ఓటు వేయొచ్చు అనేది పూర్తి స్థాయిలో ఓటర్ ఇష్టం. దానికి సంబంధించి కూడా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈసారి పోటీలో దాదాపు ముప్పై ఐదు మంది అభ్యర్థులు ఉన్నారు. ముప్పై ఐదు మంది అభ్యర్థులకు సంబంధించి వారి ఫోటోతో కూడిన ఈ పేరు, అదేవిధంగా పక్కన వారికి ఏ ప్రయారిటీ ఓటు వేస్తారనేది కూడా పూర్తి స్థాయిలో ఓటు ఓటరు ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాటు చేశారు. అంటే దీనికి సంబంధించి రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్కి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఇప్పుడు
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
పోలింగ్ సిబ్బందికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు వెళ్ళడానికి సంబంధించి వాళ్ళకి మెటీరియల్ అందజేస్తాం. అదేవిధంగా ఈ బ్యాలెట్ బాక్స్ ను కూడా తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేశారు. సార్, ఏంటి జిల్లాలో ఇప్పుడు ఎట్లా ఎట్లా ఎన్ని గంటల వరకు వాళ్ళు పోలింగ్ కేంద్రానికి వెళ్ళాలి?
మధ్యాహ్నం ఒంటి గంట కల్లా ఆ ఒంటి గంట కల్లా పార్టీలన్నీ డిస్పాచ్ అయిపోతాయి. దాదాపు నైంటీ పర్సెంట్ స్టాఫ్ వచ్చారు. ఆబ్సెంటీస్ ఒకళ్ళిద్దరు ఉన్న దగ్గర రిజర్వ్ స్టాఫ్ వేసి మనం టీములన్నింటినీ కూడా ఆఫ్టర్ లంచ్ ఒంటి గంట కల్లా మేము పంపించేస్తాం. అట్ అబౌట్ ఫోర్ పిఎం అందరూ కూడా పోలింగ్ స్టేషన్స్కి రీచ్ అయిపోతారు. నైట్ రేపటికి కావాల్సిన డ్యూటీకి కావాల్సినటువంటి ప్రిపరేషన్ అయిపోయి మార్నింగ్ రేపు మార్నింగ్ ఖచ్చితంగా సెవెన్కి పోల్ స్టార్ట్ అవుతుంది. బాక్స్ ఓపెన్ చేసి ఎంటీ బాక్స్ పోలింగ్ ఏజెంట్లందరికీ చూపెట్టి వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత దాన్ని లాక్ చేసి మామూలుగా ఓటింగ్ అందులో ఉండేటువంటి బాక్స్లో ఉండేటువంటి హోల్ ద్వారా బ్యాలెట్ జరుగుతూ ఉంటుంది. బ్యాలెట్ కొంచెం పెద్ద సైజులో ఉంది, ముప్పై ఐదు మంది పోటీ చేస్తున్నారు కాబట్టి ప్రతి పోలింగ్ స్టేషన్కి రెండు బ్యాలెట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. అందుకనే ఎందుకంటే మా ఎస్టిమేషన్ ప్రకారం ఒక్కొక్క బ్యాలెట్ బాక్స్లోనూ నాలుగు వందల ముప్పై దాకా ఓట్లు పడే అవకాశం ఉంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్ తొమ్మిది వందల మంది ఓటర్లు ఉంటారు కాబట్టి మేము రెండేసి బ్యాలెట్ బాక్స్ ఇస్తున్నాం. టీంలో ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు, ఇద్దరు అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ప్లస్ ఒక micro observer from central government.
Polling కేంద్రాలకు సంబంధించి మొత్తం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలు అన్ని చోట్ల నుంచి కూడా కౌంటింగ్ సెంటర్ ఎవరు ఎక్కడైతే ఉందో ఏలూరు, ఈ రెండు ఉమ్మడి జిల్లాల నుంచి కూడా ఏలూరు కౌంటింగ్ సెంటర్కు ఈ బాక్సులన్నీ కూడా వెళ్ళిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. పోలింగ్కి సంబంధించి దాదాపు మూడు లక్షల పదిహేను వేల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. దానికి సంబంధించి కూడా అంటే మొత్తం ముప్పై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ కూడా ఎవరి మధ్య పోటీ ఉంటుంది, అదేవిధంగా మొదటి ప్రయారిటీ ఓటు డిసైడ్ చేస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.